వాళ్ళు మీ సైడు అక్కడికి వదలండి. ఆ జనాలందరినీ కూడా ఆ బ్లూ చైర్స్లోకి వదలండి. ఖాళీగా ఉన్న ఏదైతే చైర్స్ వెనకాల ఆ బ్లూ సెక్షన్స్లోకి వదలాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. అక్కడ పోలీస్ సిబ్బంది కూడా సహకరించాలి. అక్కడ బార్కెట్స్ తీస్తే దయచేసి ఆ జనం అంతా అటు సైడ్ వెళ్తారు. వాలంటీర్లు అందరినీ కోరుతుంది ఏంటంటే ఆ బ్లూ చైర్స్లో వదలండి. వెనకాల స్ట్రక్ అయిపోయిన జనాన్ని అందరినీ కూడా.
అందరికీ నమస్కారం అండి. దయచేసి సార్ ల్యాండ్ అయ్యారు, ఆ వెనకాతలు ఉన్న వాళ్ళు ఫ్రీగా వదిలేండి అయ్యా బాబు. పోలీసులు వాలంటీర్స్ కూడా ఫ్రీగా వదలండి. ఆ జనం రోడ్డు మీద బోల్డు జనం ఉన్నారు ఇక్కడ బాబు. పోలీసులు సహకరించండి బాబు. వచ్చి ప్రభుత్వం మందే, ఫ్రీగా వదిలేండి. రామకృష్ణ బాబు గారు ఎవరున్నారు? రామకృష్ణ బాబు గారు ఇంకెవరున్నారు ఇక్కడ? రామకృష్ణ బాబు గారు, కేఎస్ఎన్ రాజు గారు, ఫ్రీగా వదిలేండి. బ్యారికేడ్ తీసేయండి, లేకపోతే లాస్ట్ బ్యారికేడ్ తీసేయండి. తర్వాత బాబు చైర్ ఎవరికొక కేటాయించారో చైర్లో కూర్చోండి ప్లీజ్. నమస్కారం, బాగున్నారండి?
మీరు కోలాటాలు స్టార్ట్ చేయండి అమ్మా. జేసీబీ నాయుడు గారు,
ఆ కుర్చీలో ఉంటే కూర్చోండి, కూర్చొని ఓపిక లేకపోతే కిందకి వెళ్ళిపోండి.
సూదివలస కోలాటం, సూదివలస కోలాటం
గోవిందో
Check hello check.
start చేయండి. సంస్కృత కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి సార్, స్టార్ట్ చేస్తాను. కానీ
హలో హలో బాబు, ఆగండి, ఒక బాబు గారు వచ్చి ఆగండి బాబు. ఆ వెనకాతలు ఉన్నటువంటి వాళ్ళు గ్యాలరీ దగ్గర చాలా జనాలు ఉండిపోయారు, వాళ్ళందరినీ కూడా రైట్ లెఫ్ట్ గ్యాలరీస్లో పంపించేయండి ప్లీజ్. వాలంటీర్స్ మీరు స్పీడప్ చేయాలి దయచేసి. బాబు గారు వచ్చారు, జనాలు చాలా మంది ఉండిపోయారు ఆ రోడ్డు మీద, అక్కడ గ్యాలరీ దగ్గర ఉండిపోయారు. స్పీడ్గా వదలండి వాళ్ళని. ఆ రోడ్డు మీద ట్రాఫిక్ కూడా క్లియర్ చేయండి పోలీసు వారు దయచేసి. అదేవిధంగా మరి ఇప్పుడు జాతీయ అధ్యక్షులు గారు వచ్చేటప్పుడు అందరూ ఘనస్వాగతం పలుకుదాం. మరి సభను ఉద్దేశించి అధ్యక్షత వహించవలసిందిగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ అయినటువంటి వేపాడ చిరంజీవి గారిని అధ్యక్షత వహించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను.
వాయిస్ పెంచమనండి నాకు. వాయిస్ పెంచు.
సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
హలో, ఈనాటి రా కదలిరా, ఈనాటి రా కదలిరా సభా వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, Telugudesam పార్టీ జనసేన మహానాయకులు, ఈ దుర్మార్గ ప్రభుత్వంలో 5 సంవత్సరాల నుంచి నియంత్రణ ఎదిరించి ప్రజాస్వామ్య పోకడల్ని కట్టడి చేసి పోరాడిన Telugudesam పార్టీ జనసేన వీర సైనికులకు, Telugudesam పార్టీ జనసేన వీర సైనికులకు, వీర వనితలకు, మహిళలకు, సోదరీ సోదరీ మనులకు అందరికీ పేరు పేరున ఇదే మా నమస్కారాలు మరియు స్వాగతం, సుస్వాగతం. రా కదలిరా. ఈరోజు andhra pradesh రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉందంటే, నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు, ఉద్యోగులకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రైతులకి మద్దతు ధర లేదు, రాష్ట్రానికి పరిశ్రమలు రాలేదు, మహిళలకి అసలు రక్షణే కరువైంది.
దళితులపై హత్యలు అత్యాచారాలు చేస్తున్నప్పటికీ కాపాడే పాలకుడే ఈరోజు రాష్ట్రంలో కనిపించలేదు. దురదృష్టం ఏంటంటే చిట్ట చివరికి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కూడా చాలా ఘోరంగా తయారైంది. ఈరోజు మన పక్కనున్న విశాఖపట్నంలో నిన్న కాక మొన్న ఒక తహసీల్దార్ని, మండల మెజిస్ట్రేట్ని హత్య చేసినప్పటికీ ఈ లా అండ్ ఆర్డర్ కాపాడలేని దుస్థితిలో ఈరోజు andhra pradesh రాష్ట్రం కనిపిస్తున్నది. ఇట్లాంటి నాశనమైపోయిన రాష్ట్రాన్ని తిరిగి కాపాడాలనే ఉద్దేశంలో, andhra pradesh రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో, andhra pradesh రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో andhra pradesh రాష్ట్ర ప్రజలకి, విద్యావంతులకి, మేధావులకి, కార్మికులకి, కర్షకులకి, మహిళలకి అందరికీ ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలిపే రా కదలిరా. ఈ రా కదలిరా సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ మరొక్కసారి వినయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా వేదికను అలంకరించిన మన పెద్దల్లో మన Telugudesam పార్టీ అనకాపల్లి జిల్లా Telugudesam పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు నాగ జగదీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సెంటర్ లైవ్, ఇక్కడ సెంటర్ లైవ్ అయితే అక్కడ పెట్టుకో. అంటే లైవ్
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. సార్ వచ్చేసారు, 10 నిమిషాల్లో డయాస్ మీదకి వస్తున్నారు. దయచేసి అందరూ కూడా విఐపీలు అందరూ కూడా ఎవరి సీట్లు వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అనకాపల్లి జిల్లాలో ఈ జగన్ రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పి తిరుగుతున్నప్పుడు చాలా హామీలు ఇచ్చాడు. ఈ సైకో జగన్ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో తుంపాల, ఏటికొప్పాక, తాండవ షుగర్ ఫ్యాక్టరీల ముందు నిలబడి చెరుకు రైతులకు అండగా ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సైకో జగను.